వర్షాలకు మరి మొన్న రాత్రి ఇక్కడ ఎక్కమేడు గ్రామంలోన కొత్తపల్లి మండలం, నారాయణపేట జిల్లా, కొ- కొడంగల్ నియోజకవర్గం, మరి ఇద్దరు తల్లి కూతుళ్ళు మరి ఇంటి గోడ కూలి అక్కడికక్కడే ఇద్దరు మృతి చెందినారు. మరి వాళ్ళిద్దరు కూడా చాలా కడు బీదరికంలో ఉన్నటువంటి వాళ్ళు. తల్లి కూతురు ఇద్దరు ఒక చిన్న రూమ్, ఏం లేదు, దాంట్లోనే వంట, దాంట్లోనే వండుకోవడం, బయట ఏమి ఇంత ఒక రూమే వేసుకొని ఉన్నారు చిన్న స్థలంలో. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రూమ్ అట్లా వేసుకొని ఉన్నారు ఒక్కొక్క ఫ్యామిలీ. సో అందరు కూడా ఎప్పుడో వేసుకున్న ఇండ్లని కూడా ఇట్లనే ఇదే పరిస్థితిలో ఉన్నాయి. మేము పక్కాగా లేవు ఇండ్లు, మా ఇండ్లన్నీ ఇట్లే ఉన్నాయి, మా కూడా ఇప్పుడు అప్పుడు కూలేటట్లు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇమ్మీడియట్గా రేవంత్ రెడ్డి గారు మరి ఇక్కడ నుంచి శాసనసభ్యులుగా ఉన్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఇటువంటి పేదవాళ్ళను, ఎందుకంటే ముఖ్యంగా ఈ భారీ వర్షాల్లో ఇంకా అటువంటి ఇండ్లు, ఎప్పుడో కట్టిన ఇండ్లు, క్వాలిటీ లేని ఇండ్లన్నీ కూడా ఈ నియోజకవర్గంలో మరి మొత్తం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా చాలా పెద్ద ఎత్తున భారీ వర్షం ఎన్నడూ లేనటువంటి విధంగా నారాయణపేట జిల్లాలో మరి కొడంగల్ ప్రాంతంలో ఈ ప్రాంతం అంతా కూడా గతంలో ఎన్నో ఇటువంటి వర్షాలు వచ్చినాయి. తర్వాత ఇంత భారీ వర్షాలు అవడము మరి ఇప్పుడు ఈ సంవత్సరమే కాబట్టి మరి వీళ్ళందరినీ కూడా ప్రతి గ్రామంలో కూడా ఒక సర్వే చేయించి మరి ఎంఆర్ఓల ద్వారా ఎంఆర్ఓలకు ఆదేశించి ఆ విలేజ్ సెక్ పంచాయతీ సెక్రటరీల ద్వారా ఏ ఏ ఇండ్లు అటువంటి కూలిపోయే దశలో ఉన్నాయి, మెత్తటువంటి మెత్తటి ఆ, స్లాబులు కానీ గోడలు కానీ ఏవైతే క్వాలిటీ లేనటువంటి ఇండ్లు కూలిపోయి మళ్ళీ ఇటువంటి పరిస్థితులు ఎక్కడ దాపురించకుండా అటువంటి ఇళ్ళలన్నింటినీ కూడా గుర్తించి అటువంటి పేదలకందరికీ కూడా ఎంబడే కొత్తగా మరి ఏదైతే మీరు గృహలక్ష్మి అనేటటువంటి పథకం చెప్పిండ్రో, ఇంటికి ఐదు లక్షలు ఇస్తామని చెప్పిండ్రో, అటువంటి పేదలకందరికీ కూడా ఎంబడే ప్రయారిటీ బేసిస్ మీద శాంక్షన్లు ఇచ్చి వారికి ఇండ్ల నిర్మాణాలు చేపట్టాల ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మొత్తంగా అని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్. విధంగా ఆ కుటుంబానికి ఆ కుటుంబానికి అంతా కూడా ఈరోజు కే- అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద ఒక్కొక్కరికి నాలుగు లక్షల రూపాయల చొప్పున ఏదైతే డిజాస్టర్ మేనేజ్మెంట్ కేంద్ర ప్రభుత్వం అందిస్తుందో దాంట్లో భాగంగానే ఈరోజు ఆ ఆ ఇంటిలో ఉన్నటువంటి ఆ ఇద్దరు కూడా తల్లి కూతుర్లకి ఇద్దరికి కూడా వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా కలిసి ఉన్నటువంటి కుటుంబం, ఉమ్మడి కుటుంబం. సో వాళ్ళందరికీ కూడా మరి వెంబడే ఆ ఇండ్ల స్థ వాళ్ళు కట్టుకున్నటువంటి ఆ పాత ఇండ్లన్నింటి కూడా తీసేసి కొత్త ఇళ్ళు కట్టుకోవడానికి ఇండ్లు ఇవ్వాలి. అదేవిధంగా వారికి నష్టపరిహార ఈ యొక్క ఏదైతే కంపెన్సేషన్ ఉందో చనిపోయినటువంటి వారికి కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే ఎన్డీఆర్ఎఫ్ ఎన్డి అంటే నే ఈ యొక్క డిజాస్టర్ మేనేజ్మెంట్ నిధుల ద్వారా వచ్చేటటువంటి ఫండ్ కూడా ఇమ్మీడియట్గా కుటుంబానికి అందజేసే విధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ.